వెస్ట్ వర్జీనియాలోని 12 సంవత్సరాల అబ్బాయిని 120 మైళ్ళ అవతల ఉన్న మేర్స్ మెమోరియల్ ఆసుపత్రిలో చేర్చవలసి వచ్చింది. ఒక వారం తర్వాత బాగా మంచు కురుస్తున్న రాత్రివేళ అతడి గది కిటికీ వెలుపల రెక్కల చప్పుడైనట్టుంది. నర్సుకు ఆ మాట చెబితే ఆమె నమ్మలేదు. కానీ కిటికీ తెరిచింది. ఒక పావురం లోపలికి ఎగిరి వచ్చింది. అది తన పెంపుడు పావురమని, దాని కాలికి 167 అన్న సంఖ్య ఉన్న ఉంగరం లాంటిది ఉంటుందని ఆ అబ్బాయి చెబితే నర్స్ చూసింది. నిజమే, పావురాన్ని ఒక అట్టపెట్టెలో ఆ అబ్బాయి పక్కనే ఉండనిచ్చారు. మరుసటి రోజు ఆ అబ్బాయి తల్లిదండ్రులు వచ్చి ఆ పావురాయి ఆ కుర్రాడిని ఆసుపత్రిలో చేర్చినప్పటి నుండి ఇంటి దగ్గర లేదని చెప్పారు. ఆ పక్షికి ఆ అబ్బాయి ఆసుపత్రిలో ఉన్నాడని ఎలా తెలుసు? ఆసుపత్రికి దారి ఎలా తెలిసింది? తీరా ఆసుపత్రికి వచ్చిన తర్వాత అది ఫలానా గది కిటికీనే ఎలా చేరగలిగింది? నేటి శాస్త్రం అందుకోలేని నిజం ఇది.